హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. చాలా రోజుల తర్వాత ఒక ఫుడ్ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను layered parota, దీన్ని lachha Paratha అని పిలుస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే నేను ఈరోజు ఆనియన్ పరోటా చేస్తున్నాను. అంటే ఉల్లిపాయలు వేసి పొరలు పొరలుగా పరోటా తయారు చేసి చూపిస్తాను. దీంట్లోకి కేవలం నేను గోధుమ పిండిని వాడుతున్నాను. మైదా లేకుండా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీగాను ఉంటుంది. ఒక ప్లేట్లోకి గోధుమ పిండి వేసానండి. అందులోకి కొంచెం ఉప్పు వేసి బాగా కలిపేసి నీళ్ళు చల్లుతూ చల్లుతూ కలుపుకోవాలి. ఒకేసారి మనం అందాజుగా నీళ్ళన్నీ పోసామంటే లేయర్డ్గా ఈ పరోటా అనేది చేయలేము. కొంచెం కొంచెంగా చల్లుతూ మనం కలిపితే కాస్త మనకు పొడి పొడిగా లేయర్స్ లేయర్స్గా పిండి అనేది కనిపిస్తుంది. అప్పుడే మనకు చాలా పొరలుగా ఈ lachha Paratha అనేది మనం తయారు చేసుకోవచ్చు. చాలా Easy మెథడ్లో ఈ లేయర్స్ పరోటా అనేది మనం తయారు చేసుకోవచ్చు. పిండి బాగా కలిపేసుకోండి. నీళ్ళు ఎక్కువ కాకూడదండి. చల్లుతూ చల్లుతూ కలిపితే నీళ్ళు ఎక్కువ కావు. బాగా గట్టి ముద్దలాగా కలుపుకోవాలి. దీంట్లో మనము ఆయిల్ వేసి కలపాల్సిన పని కూడా లేదు. కొంచెం కూడా మైదా కూడా అక్కర్లేదండి. మంచి ఫ్రెష్గా పట్టించిన గోధుమ పిండి అయితే చాలా బాగా వస్తాయి. ఇలా ముద్దలాగా కలిపిన తర్వాత ఒక్క స్పూను ఆయిల్ పైన మాత్రం వేసేసి బాగా పట్టించుకోవాలి. అంటే మొత్తం ఆ ముద్దకంతా కలిసేట్టుగా పట్టించుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఇలా పట్టించుకొని మూత పెట్టేసి కాసేపు అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు పరోటాకి స్టఫింగ్ కావాలి కదా, అది తయారు చేసుకుంటున్నాను. ఈరోజు నేను 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఇవి తీసుకున్నాను. లేయర్స్గానే కట్ చేసుకుంటే, సన్నగా కట్ చేస్తే నీరు ఎక్కువగా ఊరుతుందన్నమాట. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసాను. ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా సన్న సన్నగా కట్ చేసి వేసాను. నెక్స్ట్ ధనియాల పొడి, ఇది కూడా ఇంట్లో దంచుకుని ఉంచుకున్నది. ఆ తర్వాత వాము, ధనియాల పొడిని ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. వామును కూడా మనకు తగినంత 1 or 2 spoons వేసుకోవచ్చు. నలిచి వేసుకుంటే బాగా స్మెల్ వస్తుందన్నమాట. వాము వాసన బాగా పడుతుంది.
టేస్ట్కు తగినంత గరం మసాలాని ఒక స్పూను వేసాను. నెక్స్ట్ ఒక 3 స్పూన్స్ వేయించిన పల్లీలు, ఒక 3 స్పూన్స్ నువ్వులు, వాటిని కూడా వేయించి తీసుకోవాలి. నా దగ్గర నేను స్టాక్ ఉంచుకుని ఉంటానండి. మనం వేయించి పెట్టుకుంటే డబ్బాల్లో చాలా రోజులు దేనికైనా మనం ఇమీడియట్గా వాడుకునేట్టుగా ఉంటాయి. వీటిని కచ్చా పచ్చగా రోట్లో దంచుకోవాలి. రోలు లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అయితే మిక్సీలో కంటే ఇలా రోట్లో వేసుకొని దంచేసుకొని ఇలా రెసిపీస్లోకి వాడుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొడి చేసుకున్న తర్వాత మనము ఈ ఆనియన్ మిశ్రమం ఉంటుంది కదా, అందులోకి కలిపేసుకోవాలి. ఈ ఆనియన్ మిశ్రమం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి ఒక సీక్రెట్, నేనైతే నా ఓన్ స్టైల్ ఆవకాయని వేసుకుంటున్నాను. ఆవకాయ కాస్త మెత్తబడి ఉంటుంది కదా, ముక్క వేసినా కూడా చాలా బాగుంటుంది. ఈరోజు గుజ్జు మాత్రమే వేసాను, మేము సోగి అంటాము, అది వేసాను. అది వేసిన తర్వాత కొంచెం ఉప్పును కలిపాను. ఉప్పు చూసుకొని కలుపుకోవాలి. పిండిలో ఉప్పు వేసాము, ఆవకాయలో ఉప్పు ఉంటుంది కదా, కాబట్టి కొంచెమే వేసాను. ఆ తర్వాత ఈ మిశ్రమం ఉంటుంది మనకు, కలుపుతుంటేనే నోరూరుతుందండి. ఇది అలాగే పచ్చిదే సలాడ్ లాగా మనం రోటీలోకి నంచుకొని తినొచ్చు అనమాట. చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి అన్ని హెల్దీవే వాడానమాట. చూడండి, ఇప్పుడు అది మిశ్రమం పక్కన ఉంచేసాను. ఆ తర్వాత ఇంకా ఈ పిండి నానింది, బాగా వేలుతో నొక్కితే లోపలికి వెళ్తుంది చూడండి, అంత బాగా సాఫ్ట్గా నానింది. ఒక 15 నిమిషాలు అయితే పట్టింది. 15 నిమిషాల వరకు ఖచ్చితంగా నానబెట్టుకోండి, అప్పుడే సాఫ్ట్గా వస్తుంది. మనం ఒత్తుతుంటే ఇంకా అలాగే సాగుతుందన్నమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక ఉండని తీసుకొని మనము పిండి వేసేసుకొని, పిండి ఎక్కువగానే వాడండి, ఎందుకంటే మనం ఆనియన్ పరోటా చేసేప్పుడు పిండి కాస్త ఎక్కువగా తీసుకోవాలి. అప్పుడే మనకు ఆనియన్స్ అనేది కాస్త పైకి చీల్చుకొని రాకుండా ఉంటుంది పరోటా లోపల నుంచి. ఎలా స్టఫ్ చేయాలో చూపిస్తాను. చాలా విధాలుగా ఈ పరోటాలు అనేవి చేసుకోవచ్చు. నేను ఈరోజు ఇలా చూస్తున్నాను, సింపుల్గా చిన్న చిన్న చిట్కాలతో ఇలా చేస్తే చాలా బాగా వస్తుంది. మనము మొట్టమొదటగా కొంచెం నెయ్యిని ఈ రోటీకి పట్టించాను. నెయ్యి పట్టిస్తే అంత టేస్టీగా ఉంటుందండి. మనకు దాబాలలో నెయ్యి పట్టించి ఇస్తుంటారు కదా, అంత బాగుంటుంది. బట్టర్ కూడా పట్టించుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆనియన్ మిశ్రమాన్ని అందులో వేసేసి కాస్త స్ప్రెడ్ చేసేసి ఇలా కట్ చేసి మనం తిప్పుతూ రావాలి. చూడండి, ఇన్ని లేయర్స్గా కనిపిస్తుంది. ఇన్ని లేయర్స్ పరోటా వస్తుందన్నమాట. చాలా చాలా బాగా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కటి తినేవాళ్ళు 4 తినేస్తారండి, అంత టేస్టీగాను ఉంటుంది.
చూడండి, కాస్త ఇలా మనము పిండి ఎక్కువగా వేసి ఒత్తేసుకోవాలి. చూడండి, పైనకి అస్సలు చీల్చుకొని రావటం లేదు. ఈజీగా ఈ పరోటా అనేది మనము తయారు చేసుకోవచ్చు. ఇలా వస్తూ ఉంటే మనకు లేయర్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు దీన్ని పెన్నం మీద కాల్చుకోవాలి. పెన్నం బాగా వేడి పెట్టుకోవాలి. మొదట్లోనే స్టవ్ వెలిగించేసి వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవచ్చు. మరీ కాస్త నెయ్యి వేసాను. నెయ్యితో చేసుకుంటే ఆ టేస్టే వేరప్ప. ఒక్క పరోటా అయినా కూడా నెయ్యితో చేసుకొని చూడండి. నేనైతే అందరికీ ఒక నేతి పరోటా అయితే చేసి ఇచ్చాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొదట ఒక సైడు కాల్చిన తర్వాత ఇంకో సైడు ఫ్లిప్ చేసుకొని మరో సైడు కూడా నెయ్యి వేసి కాల్చుకోవాలి. నెయ్యి అక్కర్లేదు అనుకుంటే నూనె కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. ఇవి కూడా అక్కర్లేదు అనుకుంటే ప్లెయిన్ పరోటా అలాగే దోరగా కాల్చేసుకొని నూనె నెయ్యి ఏమీ లేకున్నా కూడా తినొచ్చు. మంచి సైడ్ డిష్ తయారు చేసుకొని తినొచ్చు. దీనికి ఏమీ అక్కర్లేదండి, ఇందులోనే అన్నీ ఉన్నాయి. పరోటాలకి సామాన్యంగా కాస్త సాగు లాంటిది ఏదీ లేకపోతే పెరుగు, కాస్త సాస్ లాంటిది కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఏది చేయనండి, ఇలా పరోటాలు చేశారంటే కాస్త పెరుగు, గడ్డ పెరుగు నంచుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే సాస్తో తింటారు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. తుంచి చూపిస్తున్నాను. లేయర్స్ లేయర్స్గా విడిపోయింది, అంత బాగుంటుంది. ఇంకా ఇలా గడ్డ పెరుగులో అద్దుకొని తింటూ ఉంటే ఆహా ఓహో సూపర్గా, ఏ దాబా అవసరం లేదండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.